సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఎనిమిదవ అధ్యాయము. అతి చిన్న వయసులోనే ఇన్ని కష్టములు పడుతున్న సీత కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంది. నేల మీద పడి దొర్లుతూ ఏడుస్తూ ఉంది. ఓ రామా, నీవు ఇంటలేని సమయంలో ఈ రాక్షసుడు నన్ను ఎత్తుకుని వచ్చాడు. ఇప్పుడు ఈ రాక్షసులు నన్ను దారుణంగా భయపెడుతున్నారు. ఇన్ని బాధలు పడుతూ జీవించడం దుర్భరంగా ఉంది. ఓ రామా, నీవే లేనప్పుడు నాకు ఈ ఆభరణములతోనూ ప్రాణములతోనూ పని ఏముంది? ఇటువంటి కష్టములు మరొకరికి వచ్చి ఉంటే వారి హృదయము ఈ పాటికి బద్దలై ఉండేది. కానీ నా హృదయము పాషాణము, ఇనుపతో చేయబడింది. అందుకనే ఆగిపోలేదు, ఇంకా కొట్టుకుంటూ ఉంది. ధర్మశాస్త్రము ప్రకారము భర్త దగ్గర లేకుండా భార్య క్షణకాలం కూడా జీవించకూడదు. కానీ నేను నీవు దగ్గర లేకుండా ఇంతకాలం జీవించి ఉన్నాను. నేను ఎంతటి పాపాత్మురాలనో కదా. ఈ భరతఖండమునకు ప్రభువైన నా రాముడిని విడిచి ఉన్న నాకు ఈ భోగముల మీద గాని, సుఖముల మీద గాని, ఆఖరుకు ఈ జీవితం మీద గాని ఆసక్తి లేదు. నేను ఇంక క్షణకాలము కూడా జీవించి ఉండలేను. వీళ్ళు నా శరీరమును చీల్చినా సరే, తిన్నా సరే నాకు సంబంధం లేదు. నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా ఈ కష్టములను దుఃఖమును భరించడం నా వల్ల కాదు. ఆఖరుకు చావనైనా చస్తాను గాని ఆ రావణుని నా ఎడమకాలుతో కూడా తాకను. అయినా రావణుడు ఎంత మూర్ఖుడు! నువ్వంటే నాకు ఇష్టం లేదురా అంటే కూడా వినడు. తన్ని వరించమని నా వెంట పడుతున్నాడు. కనీసం తాను పుట్టిన కులము వంశము గురించి కూడా ఆలోచించడం లేదు. నా కాళ్ల మీద పడుతున్నాడు. ఓసి రాక్షసులారా, నన్ను కొయ్యండి, నరకండి, అగ్నిలో పడవేయండి, మీ ఇష్టం వచ్చినట్టు భయపెట్టండి. నేను మాత్రం మీ రావణుని వంక కన్నెత్తి కూడా చూడను. నా రాముని గురించి మీకు తెలియదు. అత్యంత పరాక్రమవంతుడు, మంచి జాలిగుండె కలవాడు. కానీ ఎందుకో నా మీద జాలి చూపడం లేదు. లేకపోతే ఈ పాటికి లంకకు వచ్చి రావణుని చంపి నన్ను తీసుకుని పోవాలి గదా. ఎందుకంటే జనస్థానంలో పద్నాలుగు వేల మంది రాక్షసులను ఒంటి చేత్తో చంపిన రామునికి అల్పుడైన ఈ రావణుడు ఒక లెక్క. ఒక్క బాణంతో ఈ రావణుని నేలకొల్చగలడు. మరి ఎందుకు రావడం లేదు? రామునికి నా మీద ప్రేమ తగ్గిందా అని అనుమానంగా ఉంది. దండకారణ్యంలో విరాధుడిని చంపిన వీరుడు రాముడు నన్ను రక్షించడానికి ఎందుకు రావడం లేదు? ఈ లంక సముద్రము మధ్యలో ఉంది అని సందేహిస్తున్నాడా? రామ బాణమునకు అడ్డేముంది? ఒక రాక్షసుడు మాయచేత నన్ను అపహరించాడు అని రామునికి తెలుసు కదా. మరి రాముడు నన్ను రక్షించడానికి రాకపోవడానికి కారణమేమై ఉంటుంది? అంటే రామునికి నేను ఇక్కడ లంకలో రావణుని చెరలో ఈ అశోకవనంలో ఉన్నాను అని తెలిసి ఉండకపోవచ్చు.
తెలిస్తే ఎందుకు రాడు? రావణుడు నన్ను ఇక్కడ దాచాడు అని ఏమాత్రం తెలిసినా ఈ అవమానమును సహించి ఊరుకోడు. తప్పకుండా వస్తాడు, నన్ను విడిపిస్తాడు. నన్ను రావణుడు అపహరించి తీసుకుని వస్తుంటే జటాయువు అనే పక్షిరాజు నన్ను రక్షించడానికి ప్రయత్నించి రావణుని చేతిలో మరణించాడు. ఆ పక్షిరాజు వృద్ధుడైనా తన వంతు ప్రయత్నం తాను చేశాడు. వృద్ధుడైన జటాయువు చేసినంత మాత్రం రాముడు చేయలేడా? నేను ఇక్కడ ఉన్నట్టు తెలిస్తే రాముడు లంకకు వచ్చి రావణుని చంపడా? రాముడు తలుచుకుంటే అసలు ఈ లోకంలో రాక్షసుడు అనేవాడు లేకుండా చేస్తాడు కదా. కానీ నా రాముడు ఎందుకు రావడం లేదో అర్థం కావడం లేదు. రాముడు తలుచుకుంటే ఈ సముద్రమును ఇంకింపజేసి లంకకు వచ్చి రావణుని చంపి నన్ను తీసుకువెళ్ళాలి కదా. మరి రాముడు ఎందుకు తలుచుకోలేదు? రాముడు వచ్చి ఈ లంకలో ఉన్న రాక్షసులందర్నీ చంపితే ఆ రాక్షసుల భార్యలు కూడా నా మాదిరి ఏడుస్తారేమో. అప్పుడు ప్రతి ఇంట్లో కూడా రాక్షస స్త్రీల ఏడుపులు వినిపిస్తాయేమో. రాముని కంటబడిన తరువాత ఈ రావణుడు క్షణకాలం కూడా జీవించి ఉండలేడు. కాని రాముడిక్కడికి రావాలి కదా, ఎప్పుడు వస్తాడో ఏమో. నా రాముడు రావాలే గాని ఈ లంక శ్మశానంగా మారడం ఎంతసేపు? లంకంతా శవాలు కాలుతున్న పొగతో నిండిపోతుంది. లంక మీద శవాల కోసం గద్దలెగురుతుంటాయి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.